ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రెండు వేల ఇరవై ఒకటిలో రాశి చక్రాల ప్రకారం ప్రేమ జీవితంలో రాశి చక్రాలు ఎలా ఉంటాయి, మరి ప్రేమ జీవితం ఎలా ఉండబోతుందని వీడియోలో తెలుసుకుందాం. మానవులు ఆసక్తికరమైన జీవులు. వారు ప్రతిదీ ముందుగానే తెలుసుకోవాలని ఆసక్తి చూపుతూ ఉంటారు. భవిష్యత్తు మరియు ప్రేమ ఖచ్చితంగా వారి కోరికల జాబితాలో మొదటి మూడు స్థానాల్లో ఉంటాయి. రెండు వేల ఇరవై ఒకటి ఏడాది ప్రారంభం నుండి వారి జీవితాల్లో ఏమి జరగబోతుందనే దానిపై ప్రతి ఒక్కరిలో ఉత్సుకత మొదలవుతుంది. జ్యోతిష శాస్త్రం గ్రహాల కదలికలను బట్టి రాశి చక్రం యొక్క ప్రేమ జీవిత అంచనాలు మీ ప్రేమ జీవితంలోని ఆనందాలు మరియు సమస్యలు సమర్థవంతంగా ఎదుర్కోవడంలో మీకు సహాయపడతాయి. మరి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ప్రేమ జీవితం ఎలా ఉండబోతుంది? ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఒకటి కొత్త సంవత్సరంలో ప్రేమ విషయంలో అద్భుతంగా ఉంటుంది. మీరు ఎవరైనా భాగస్వామిని కనుగొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మొదటి చూపులో ప్రేమ మిమ్మల్ని ఆసక్తికరమైన మరియు రుచికరమైన కొత్త సంబంధానికి దారితీస్తుంది. మీరు ఈ సంవత్సరం చివరిలో నిరాశను నివారించాలనుకుంటే మీ కనెక్షన్ మరియు కమ్యూనికేషన్పై శ్రద్ధ పెట్టడం మంచిది. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ ఏడాది ప్రేమ విషయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా సరదాగా ఉంటుంది. ఇది వారి నిజమైన ప్రేమను కనుగొనే అవకాశాలను పెంచుతుంది. ప్రేమ విషయంలో ఈ ఏడాది మీ చుట్టూ గతంలో కంటే బలంగా ఉంటుంది. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి ఈ ఏడాది శుక్రుడు దయతో ఉత్తేజకరమైన దశలోకి ప్రవేశించబోతున్నాడు. మీరు ఒంటరిగా ఉంటే కొత్త పరిచయాలు సాధ్యమే. మీరు కూడా ప్రేమలో పడటం కూడా చూడవచ్చు. మరోవైపు మీరు కాని సంబంధాలు ఉండి ఉంటే మీ మధ్య విషయాలు మరింత తీవ్రంగా మారతాయి. మీరు వివాహం చేసుకోవడానికి ఇల్లు కూడా కొనుగోలు చేసే అవకాశం కూడా పొందవచ్చు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఏడాది పొడవున శుక్రుడు మీ పక్షాన ఉంటాడు. కాబట్టి మీరు ఎంత ఆశ్చర్యపోతున్నారో ప్రజలకు చూపించే అవకాశాన్ని పొందుతారు. మీరు మీ జీవితపు ప్రేమికుడు లేదా ప్రేమికురాలను కూడా కలుసుకోవచ్చు. మీ ప్రేమ జీవితంలో ఈ సమయంలో మీరిద్దరు ఒకరికొకరు ప్రేమ, ఆకర్షణ మరియు నిబద్ధత బలమైన భావాన్ని అనుభవిస్తారు. ఈ భావాలన్నిటితో మీరు మీ సంబంధంలో పురోగమిస్తారు. మీరు ప్రేమ సముద్రంలో మునిగిపోతారు. ప్రియురాలను వివాహం చేసుకోవాలని వారు ముందుకు వెళ్ళి చొరవ తీసుకోవాలి. మీ కుటుంబ సభ్యులు కూడా మద్దతుగా ఉంటారు. ఇక సింహరాశి. ఈ సంవత్సరం ఈ రాశి వారు తమ భాగస్వామితో మరింత సన్నిహితంగా ఉంటారు. వివాహం వంటి లోతైన మరియు ముఖ్యమైన విధుల గురించి ఆలోచించమని గురువు మిమ్మల్ని ప్రోత్సహిస్తాడు. అందమైన క్షణాలు మీకోసం వేచి ఉన్నాయి. మీ జీవితాన్ని మంచిగా మార్చబోతున్నాయి. మీరు ఒంటరిగా ఉంటే మీ అంచనాలను నెరవేర్చగల వ్యక్తిని మీరు కలుస్తారు. ఇక కన్య రాశి. ఈ రాశి వారు నూతన సంవత్సరంలో గురుడి మద్దతుతో తమ భాగస్వామితో రొమాన్స్ లో రెచ్చిపోతారు. దీనివల్ల మీరు ఈ సంవత్సరంలో మరింత ఉత్సాహంగా మరియు సానుకూలంగా ఉంటారు. మీ ప్రేమను తదుపరి స్థాయికి తీసుకెళ్లడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తారు. మీరు ఒంటరిగా ఉంటే మీ ఇష్టాలను మీ వైపు ఆకర్షించడానికి నక్షత్రాలు మిమ్మల్ని ఆశీర్వదిస్తాయి. ఇది మీ సంబంధం స్థితిని త్వరగా మార్చగలదు. ఇక తులారాశి.
ఈ రాశి వారు కొత్త సంవత్సరంలో ప్రేమ విషయంలో ఉత్తమమైన మరియు ఆసక్తికరమైన ప్రకంపనలను చూపగలుగుతారు. ఇక రెండు వేల ఇరవై ఒకటి నాటికి తులా రాశి చక్క గుర్తులు తమ భాగస్వామికి దగ్గరయ్యేలాగా అంగారక గ్రహాన్ని అనుకూలిస్తున్నాయి. ఈ కారణంగా మీరు మీ భాగస్వామిని ప్రేమ వివాహం చేసుకోవడమే కాదు, ఇక శృంగారపరంగా అనుకూలంగా ఉంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు రెండు వేల ఇరవై ఒకటి కొత్త ఏడాదిలో ప్రేమ విషయానికి వస్తే కొత్త భాగస్వామి కోసం చాలా అన్వేషిస్తారు. ఈ సమయంలోనే ఆరోగ్యకరమైన విలువల ఆధారంగా ఆహ్లాదకరమైన మరియు శాశ్వత సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి మీకు అవసరమైన అన్ని శక్తులను మరియు మీరు ఏర్పాటు చేసుకోగలుగుతారు. మీరు మీ భాగస్వామికి దూరంగా ఉన్నారని మీకు అనిపిస్తే అంగారక గ్రహం మీరు శుక్రుడు ఉమ్మడి మైదానాన్ని కనుగొంటారు. మీరు మరొకరితో తిరిగి పరిచయం పొందడానికి మీకు సహాయం చేస్తారు. మరోవైపు మీరు ఒంటరిగా ఉంటే ఎవరైనా మిమ్మల్ని రహస్యంగా ప్రేమిస్తారు మరియు దానిని మీరు తదుపరి స్థాయికి తీసుకెళ్లవచ్చు. ఇక ధనుసు రాశి రెండు వేల ఇరవై ఒకటి మీ ప్రేమ జీవితానికి బాగా ఉండబోతుంది మరియు మీ ప్రేమ జీవితాన్ని చాలా బాగా ఆనందిస్తారు. గ్రహాల మార్పుల ప్రకారం ఏప్రిల్, జూలై మరియు సెప్టెంబర్ ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటి నెలలు మీ ప్రేమ జీవితంలో రిఫ్రెష్ మార్పులను తీసుకురాస్తాయి. అలాగే రిలేషన్షిప్ విషయంలో ఆకర్షణ మరియు విధేయత స్పష్టంగా ఉంటుంది. ఇక మకర రాశి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఒకటి నూతన సంవత్సరంలో ప్రేమ జీవితంలో సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఎందుకంటే రాహు ఏడాది పొడవునా మీ సంకేతం ఐదవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీ ప్రేమ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సుకు సంబంధించిన అవకాశాలు పెరుగుతాయి. ఇక రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం జనవరి, ఫిబ్రవరి, ఏప్రిల్ మరియు మేలో మీ ప్రేమ జీవితానికి అనుకూలంగా ఉన్నట్లు కనిపిస్తుంది. ఇక కుంభరాశి. ఈ రాశి వారు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఎక్కువగా భావోద్వేగ వాగ్దానాలతో గడుపుతూ ఉంటారు. మీరు ఎక్కువగా మీ భాగస్వామితో అసాధారణమైన క్షణాలను గడపాలని ఆశిస్తారు. బుధుడు, శని, గురుడు, శుక్ర గ్రహాలు మీ ప్రేమ జీవితాన్ని పునరుద్ధరించడానికి రెండు వేల ఇరవై ఒకటి మిమ్మల్ని ఆనందం వైపు నడిపించడానికి సానుకూలంగా ఉన్నాయి. మీరు ఒంటరిగా ఉంటే ఈ ఏడాదిలో ఎవరితో రిలేషన్లో కలిసే అవకాశం కూడా ఉంటుంది. ఇక మీనరాశి. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఒకటి నూతన సంవత్సరంలో ప్రేమ జీవితం కొత్త మలుపు తీసుకుంటుంది. మీ ప్రేమ జీవితానికి మార్చి మాసం ఒక ముఖ్యమైనదిగా మారబోతుంది. ఈ సమయంలో మీరు మీ సంబంధాల స్థితిలో గొప్ప మెరుగుదల చూస్తారు. కానీ వాస్తవానికి వస్తే మీకు పరిస్థితులు ప్రతికూలంగా ఉంటే, మీరు రెండు వేల ఇరవై ఒకటిలో ఒంటరిగా ఉంటే ఒకరిని కలవడం మీ జీవితాన్ని తలకిందులుగా చేస్తుంది మరియు ప్రతిదీ ప్రశ్నార్థకం చేస్తుంది. అయితే మీరు ఇంతకు ముందు అనుభవించిన దానికంటే ఎక్కువ ప్రేమ మరియు ఆప్యాయతలు అనుభవించడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం. సో ఫ్రెండ్స్, మరి రెండు వేల ఇరవై ఒకటిలో మరి ప్రేమ జీవితంలో ఎలా ఉంటుంది అనేది అన్ని రాశి చక్రాలు మరి ఆస్ట్రాలజీ ప్రకారం చెప్తున్న విషయం. ఇందులో మీ రాశి ఏదైతుందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.